నెట్ లేకుండా బతకడం కష్టమే. చేతిలో ప్రపంచాన్ని చూపించే సెల్ ఫోన్లో నెట్ లేకుండా ఉంటే గాలి కూడా ఆడదేమో. ముందు కూడు గుడ్డ ఇల్లు ఉంటే చాలనుకుంటుండే, కానీ నెట్ వచ్చినాక అవి ఎంత ముఖ్యమో నెట్ కూడా అంతే ముఖ్యమన్నట్టు తయారైంది జిందగీ. డేటా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఓట్స్ దాకా చూడాలి. జరంత ముందే అయితే డబుల్ రీఛార్జ్లు, ఏ నెట్వర్క్లు చూసినా అన్నీ కూడా రీఛార్జ్ ధర పెంచినాయి. అలవాటైన పానం ఆగమాగమన్నట్టు అందరూ తప్పదన్నట్టు ఎంతైనా తగ్గేదలన్నట్టు సురు చేసారు, నెట్ వేసుకున్నాడు. ఈ నెట్ ఇంతగానం రాకముందు ఒక్క నెట్వర్క్ ఉండేది, అదేనండి BSNL. ముందు అందరి దోస్త్ అదే. కానీ నెట్వర్క్లు మారిన కొద్దీ ఎడంకాలతోటి తన్ని మరి వేరే నెట్వర్క్లకు జంప్ అయినరు. ఇక ఇప్పుడు అన్ని నెట్వర్క్లు ధరలు పెంచేసరికి తిరిగి BSNL వద్దకే వస్తురట చాలామంది. అందుకే పోర్టు BSNL అనే ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. మరి ఒకప్పుడు మంచి నెట్వర్క్ ఎట్లా లాస్లకు పోయింది, దీని కథ ఏంది అనేది తెలుసుకుందాం. BSNL అంటే భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్. ఇది అక్టోబర్ 2000 సంవత్సరంలో స్టార్ట్ అయింది. దేశంలో ఉన్న మూల మూలలకు ఈ నెట్వర్క్ పాకింది. రిమోట్ ఏరియాలు, కొండ ప్రాంతాలలో ఉన్న జనాలకు కూడా BSNLను ఉపయోగించుకోరంటే అర్థం చేసుకోరు. అందరికంటే తక్కువ రేట్ల రీఛార్జ్లు అవుతుండే. మంచిగా రన్ అయిన BSNL 2001 నుంచి 2008 వరకు ఒక్కసారి కూడా లాస్లోనే నడవలేదు. అంతేకాదు, ఏకంగా 8 సంవత్సరాలలో 46,668 కోట్ల లాభాలు సంపాదించింది. కానీ 2007లో కొన్ని కారణాల వల్ల BSNL చాలా ఇబ్బందుల్లో పడిపోయింది. దయానిధి మారన్ గురించి అప్పట్లో వచ్చిన వార్తలు వినే ఉంటారు, లేదంటే ఒకసారి సెర్చ్ చేయండి. అప్పుడు ఈయన టెలికాం మినిస్టర్. BSNL నెట్వర్క్తో మరో నెట్వర్క్ను సప్లై చేస్తున్నారు అనే వార్తలు వచ్చాయి అప్పట్లో. అది కూడా వాళ్ళ ఇంట్లో పెట్టుకుని మరీ. ఈయనను CBI enquiry కూడా చేసింది. అంటే గవర్నమెంట్ డబ్బుతోని ఓ ప్రైవేట్ సంస్థ నడిపించారన్నమాట. ఇక ఇవన్నీ ఇలా ఉన్నప్పుడు ఈ మినిస్టర్ రిజైన్ చేశారు. ఆయన తర్వాత మరో టెలికాం మినిస్టర్ వచ్చారు. కొన్ని మార్పులు చేద్దామనుకున్న సమయంలోనే మరికొన్ని కారణాల వల్ల BSNL మళ్ళీ లాస్లోకి వెళ్ళింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సంస్థ అదే విధంగా నడుస్తుంది. రెండు పెద్ద సంఘటన వల్ల అందరి దృష్టి BSNL మీద పడింది. ఈ సంస్థ పడిపోతుందనే సమయంలోనే ఇతర నెట్వర్క్లు వెలుగులోకి వచ్చాయి. ఇక ఇతర నెట్వర్క్లు ఏంటో మీకు స్పెషల్గా పేరుతో చెప్పాల్సిన అవసరం లేదు. ఇక గవర్నమెంట్ సంస్థ అని, గవర్నమెంట్ జాబ్ అని చాలామంది రూడ్గా బిహేవ్ చేసేవారట BSNLలో. ఈ సంస్థ పడిపోవడానికి మరో కారణం ఏంటంటే, ఒక బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ కావాలనుకుందాం. దీనికోసం AIRTEL వారికి ఒక కనెక్షన్ కావాలని ఈరోజు ఫోన్ చేస్తే రేపు వచ్చి సెట్ చేసి ఐడి ఇచ్చి వెళ్తారు. కానీ BSNL అయితే ముందు వెళ్ళి ఓ అప్లికేషన్ పెట్టాలి, ఆ తర్వాత వారు వచ్చి చెక్ చేసి ఓ వారం సమయం పడుతుంది అంటారు. మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే వెళ్ళాలి, అప్లికేషన్ పెట్టాలి, ఆ తర్వాత వారు వచ్చి చెక్ చేశారు, అది వద్దనుకుంటే మళ్ళీ అప్లికేషన్. ఇదంతా ఇలా ఉంటే BSNL 2G network కాస్త 3Gకి వచ్చింది. కానీ ఇతర నెట్వర్క్లు మాత్రం 4G అంటున్నాయి. అలాంటప్పుడు BSNLను వద్దనుకున్నారు చాలామంది. ఇదొక్కటే కాదు, డోకోమో, డొకోమో అనుకుంటా వచ్చే టాటా డొకోమో, ఎయిర్సెల్ కూడా పడిపోయినాయి. vodafone ఐడియా షేర్లు పడిపోయినాయి. ఇవి రెండు కలిపి ఒకటైనాయి, అందుకే ఇంకా బతికే ఉన్నాయి. ఇక BSNL అదే ఆర్పు అని విన్నారా మీరు? ఈ ఆర్పు అంటే యావరేజ్ రెవెన్యూ పర్ యూజర్. ఒక యూజర్ మీద ఎంత రెవెన్యూ వస్తుందని తెలుపుతుంది ఇది. BSNL సర్కారీ కంపెనీ సంస్థ, ఇవ్వాల్సిందే డబ్బులు మాత్రం ఖచ్చితంగా. ఇది కేవలం సిటీలో మాత్రమే కాదు, పల్లెల్లో, కొండలు, గుట్టలు ఉన్న జాగలకు కూడా పాకిపోయింది. కాబట్టి పట్నంలో బిజినెస్ చేస్తే జరంతా పైసలు ఎక్కువ వస్తాయి. మరి కొండలు గుట్టల వరకు పోవాలంటే బిజినెస్ పెద్దగా ఉండదు. అంటే ఖర్చు ఎక్కువ, ఆర్పు తక్కువ. ఇండ్ల కొలువులు చేసేటోళ్ళు 1,70,000 మంది, వీళ్ళ జీతాలు హై. ఇవన్నీ పాపం BSNLను ఇబ్బంది పెట్టినాయి. ఇన్కమ్ తక్కువ, ఖర్చు ఎక్కువ అన్నట్టు ఒక్క మాటలో చెప్పాలంటే. పోతే పోనీ ఈ లొల్లంతా మాకెందుకు అనుకుంటున్నారా? కానీ జనాలకు తక్కువ ధరకు వచ్చేది ఏదైనా సరే బతికే ఉండాలి. ఇప్పుడు చూస్తున్నాం కదా ఎన్ని నెట్వర్క్లు రేట్లను పెంచి ఎలా ఉన్నాయో. ప్రైవేట్ కంపెనీలు ఏ రేట్లు పడితే మనం ఆ రేటు ఖచ్చితంగా పెట్టాల్సిందే అన్నట్టుగా మారింది. అవునా కాదా? మన దగ్గర ఆ ఆప్షన్ లేదు, మనం కూడా కొనాల్సిందే. 300 కాదు 500 నెలకు చేసినా కూడా వాడుడే అన్నట్టున్నారు జనాలు. కానీ అందరూ పెట్రోల్ ఉండరు కదా. అలాంటి వాళ్ళందరూ BSNL ఉండాలి, మంచి సేవలు అందించాలని కోరుకుంటున్నారట. రెవెన్యూ రావడం లేదు, ఖర్చులు ఎక్కువ, పాత టెక్నాలజీ, సేవలు అంతంత మాత్రమే. మరి BSNL ఎలా తట్టుకుంటుంది అనే డౌట్ వచ్చిందా? డొకోమో, ఎయిర్సెల్ దివాలా తీసినాయి, ఇదెందుకు తీయలేదన్న డౌట్ కూడా మీకు వచ్చే ఉంటుంది. ఓ రెండు కారణాలు ఉన్నాయి. ఇన్ని సంవత్సరాల నుంచి వచ్చిన కొత్త కొత్త నెట్వర్క్లు పోని జాగలకు పోయింది మన BSNL. అంటే కొండలు గుట్టలు ఉన్న జాగలన్నట్టు. ఇక ఇది సర్కార్ కంపెనీ కాబట్టి సాలరీలు ఖర్చులు మొత్తం సర్కార్ చూసుకుంటుంది కాబట్టి ఇంకా బతికే ఉంది కంపెనీ. సరే, మరి ఇప్పుడు BSNL bounce back అవుతుందా కాదా అంటే రావచ్చు. దీనికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఇంకా అది కూడా వినేసేయండి. 5-6 సంవత్సరాల నుంచి మోదీ సర్కార్ ఈ సంస్థ రివైవల్ కోసం 3 కోట్ల కంటే ఎక్కువ ఫండ్ రిలీజ్ చేసింది. ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇలాంటి సంస్థలు బంద్ అయితే జనాలు ఆ సర్కార్ని అంటారు కాబట్టి ఇప్పుడున్న మోదీ గవర్నమెంట్ కూడా ఈ సంస్థ నిలబెట్టాలనే చూస్తారు. మరో పెద్ద నమ్మకం ఏంటో తెలుసా? రతన్ టాటా. టాటా కంపెనీ 2024 BSNL 4Gగా, ఆ తర్వాత కాస్త అప్డేట్ చేసి 2025లో 5G తెద్దాం అంటున్నారు. అంటే ఖచ్చితంగా BSNL update అవుతుంది. ఈ పూర్తి నమ్మకం దీని మీద ఎందుకంటే రతన్ టాటానే. ఇక మూడో కారణం ఏంటంటే దగ్గర దగ్గర 1,70,000 మంది ఉద్యోగులు ఉన్నారు. అప్పటి మాదిరి రూట్ బిహేవియర్ లేదట ఈ వీళ్ళలో. మరి వీళ్ళ సంగతి ఏంటి అనేది మరో ప్రశ్న. ఇక నాలుగవది మెయిన్, అప్పుడు BSNLను ఇగ్నోర్ చేసారు. కానీ మిగిలినవి సంస్థలన్నీ రేట్లు పెంచినాయి. కానీ సర్కార్ సంస్థ BSNL ఇంకా తక్కువ ధరకి అందిస్తుంది సేవలు. అందుకే ప్రైవేట్ ప్లేయర్ కంటే గవర్నమెంట్ కంపెనీ బెటర్ అనుకుంటున్నారు కొందరు. ఎందుకంటే అన్లిమిటెడ్ కాల్స్, కేవలం నెట్ 1 GB daily వచ్చినా కూడా 299, మరో 2 రూపాయలు కలిపి 301, 302 అవుతుంది. అవునా కాదా? కానీ BSNL తక్కువ ధరకి అందిస్తుంది. అంటే ఈ కారణాల వల్ల చీకట్లో ఉన్న BSNL మళ్ళీ వెలుగులోకి వచ్చి ప్రజల ఫోన్లోకి చొచ్చుకొని పోయే అవకాశం ఉందంటున్నారు. మరి మీరు ఏ నెట్వర్క్ను కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి.